నమస్తే మిత్రులారా, గురుకులాలకు సంబంధించినటువంటి కొన్ని డౌట్స్ అయితే ఉన్నాయి. చాలామంది అడుగుతూ ఉన్నారు, సార్ మాకు పోస్టింగ్ అనేటువంటిది జూన్లో ఇస్తారంట కదా, దానికి ముందు ఇవ్వడానికి రాదా అని కొంతమంది, సార్ వెరిఫికేషన్ మళ్ళీ ఉంటుందంట కదా, నిజమా సార్ అని కొంతమంది అడుగుతూ ఉన్నారు. అదే రకంగా కౌన్సిలింగ్ పెడతామని చెప్తున్నారు, మళ్ళీ కౌన్సిలింగ్ ఏంది సార్, మేము ఆప్షన్స్ ఇచ్చాము కదా ఆల్రెడీ అని చాలామంది అడుగుతున్నారు. ఇవన్నీ కూడా కూలంకషంగా ఈ వీడియోలో మాట్లాడడానికి ప్రయత్నం అయితే చేద్దాం. చూడండి, మొదటగా ఫస్ట్ మనం చూసినట్లయితే పోస్టింగ్ అనేటువంటిది జూన్లో ఇవ్వడానికి అవకాశము మెండుగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ వస్తాయి, ఇప్పుడు ఉన్నటువంటి దాంట్లో మళ్ళీ ఎంపీ ఎలక్షన్ కోడ్ కూడా ఉంటుంది కాబట్టి జూన్లో అయితే స్కూల్స్ కాలేజెస్ తెరుస్తారు కాబట్టి తప్పకుండా జూన్లోనే ఇవ్వడానికి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అయితే జూన్లోనే, నేను పది రోజుల కిందటనే చెప్పిన జూన్లోనే ఇవ్వచ్చు అనేటువంటి ఉద్దేశం ప్రభుత్వానికి అయితే ఉందండి. సో పోస్టింగ్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. రెండవది, చాలామంది ఏమడుగుతున్నారంటే, సార్ ఎమ్మెల్సీ కోడ్ వలన మాకు అపాయింట్మెంట్ లెటర్ అనేటువంటిది ఇవ్వలేదు అంటే తప్పకుండా మీకు ఇవ్వడానికి అయితే ప్రభుత్వం మరొకసారి అయితే సమావేశం ఏర్పాటు చేయడం కానీ లేకుంటే మీకు ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. దాని గురించి వరి కావాల్సినటువంటి అవసరం అయితే లేదు. నెక్స్ట్ చాలామంది ఏమడుగుతున్నారంటే, సార్ వెరిఫికేషన్ మళ్ళీ చేస్తారంటే కదా సర్టిఫికేట్ వెరిఫికేషన్ అని అడుగుతూ ఉన్నారు. సర్టిఫికేట్ వెరిఫికేషన్ అంటే ఎవరైతే పెండింగ్ ఉన్నారో, ఎవరైతే వాళ్ళు క్లియర్ అని రాయలేకపోయారో అప్పుడు మీకు కావాల్సినటువంటి సర్టిఫికేట్ ఏవైతే సమర్పించలేదో వాళ్ళకైతే మళ్ళీ పెండింగ్ రాశారు కాబట్టి మరి క్లియర్ చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. కాబట్టి ఎవరైతే డౌట్ఫుల్గా ఉన్నారో, ఎవరైతే ఇంకా సబ్మిషన్ చేయలేదో సర్టిఫికేట్లు, వాళ్ళందరూ కూడా చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే అక్కడ పెండింగ్ అని రాసి ఒకవేళ మనకు అపాయింట్మెంట్ లెటర్ అనేటువంటిది అంటే జాయినింగ్ లెటర్ అనేటువంటిది ఇవ్వరండి. కాబట్టి తప్పకుండా అయితే ఆ పెండింగ్ ఉన్నటువంటిది సర్టిఫికేట్లు అయితే పూర్తి చేయాలి. సర్టిఫికేట్ వెరిఫికేషన్ మళ్ళీ చేస్తారా సార్ అంటే అందరికీ కాదండి. ఎవరైతే పెండింగ్లో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో, ఎవరైతే కాన్వకేషన్ ఇంకా మాకు ఇయ్యలేదు సార్ అన్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా సబ్మిషన్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. సర్టిఫికేట్ వెరిఫికేషన్ మళ్ళీ పూర్తి అంటే మొదటి నుంచి చేస్తారా సార్ అంటే అలా ఏం కాదండి. ఎవరైతే ఫేక్ సర్టిఫికేట్ పెట్టారో వాళ్ళ డౌట్ ఉంటే తప్పకుండా దాన్ని వెరిఫికేషన్ చేసుకుంటారు. వాళ్ళ దగ్గరనే జిరాక్స్ సెట్ అనేటువంటిది ఉంటుంది కాబట్టి దానికి చూసుకుంటారు. మళ్ళీ ఒరిజినల్ తీసుకుని రాండి మీరందరూ కూడా అని ఇలా ఏం చెప్పరు. కాబట్టి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆ వెరిఫికేషన్ సర్టిఫికేట్లన్నీ జిరాక్స్ తీసుకున్నారు కాబట్టి దాంట్లో వెరిఫై చేసిన తర్వాత ఏమన్నా వాళ్ళకు సందేహం ఉంటే తప్పకుండా వాళ్ళని పిలవడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరిని మళ్ళీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఏమి ఉండదు. తర్వాత కౌన్సిలింగ్ అనేటువంటిది ఉంటుందంటే కదా సార్, నిజమే అంటే నిజంగా కౌన్సిలింగ్ అనేటువంటిది మంచిదే అండి. ఎందుకంటే ఇప్పుడు మీ అందరికీ ఉద్యోగాలు వచ్చినాయి, కౌన్సిలింగ్ పెడితే నీకు డిస్ప్లే చేస్తారు, నువ్వు ఏ సొసైటీలో ఏ స్కూల్ తీసుకుంటున్నావు అనేటువంటిది ఆల్రెడీ సొసైటీ డిసైడెడ్ అయిపోయింది. మనకు ఏ సొసైటీలో ఏ స్కూల్ అనేటువంటి తీసుకోవడం అనేటువంటి జరగాలి. కాబట్టి కౌన్సిలింగ్ నిర్వహిస్తే నీ యొక్క ర్యాంకు, నీ యొక్క నెంబర్కు నీ ముందర ఉన్నటువంటి వాళ్ళు తీసుకున్నటువంటివి కాకుండా నీకు అవైలబుల్ ఉన్నటువంటి కాలేజెస్ కావచ్చు, స్కూల్స్ కావచ్చు, ఏవైతే ఉన్నాయో వాటిని సెలెక్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ కౌన్సిలింగ్ లేదనుకోండి, వాళ్ళే సెలెక్ట్ చేసి వాళ్ళే ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి అరే నా వెనుక ఉన్న వాళ్ళకు వాళ్ళకు మంచి కాలేజ్ వచ్చింది, మంచి స్కూల్ వచ్చింది, నాకు రాలేదు అని ఇట్లా డౌట్ ఉండకుండా తప్పకుండా అయితే కౌన్సిలింగ్ అనేటువంటిది నా దృష్టిలో నాకున్నటువంటి సమాచారం ప్రకారం మంచిదే అండి. అది జరిగితేనే జెన్యున్గా ఉంటుంది అనేటువంటిది నా యొక్క అభిప్రాయం. కాబట్టి కౌన్సిలింగ్ ఉంటేనే మంచిది. కౌన్సిలింగ్ ఉంటే తప్పకుండా అయితే మన మార్క్స్ని బట్టి అందరినీ పిలుస్తారు. వన్ వన్ ఇస్ట్ వన్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ ఆ రోజు మన యొక్క పోస్టింగ్ అనేటువంటిది ఏ స్కూల్ తీసుకుంటారు ఏందనేటువంటిది మనకు డిస్ప్లే చేయడం జరుగుతుంది. కామన్గా ఆ డిస్ప్లే చేసినటువంటి ఆ స్కూల్లో కాలేజు మనం సెలెక్ట్ చేసుకోవడం అనేటువంటి జరుగుతుంది. ఇది క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్. కాబట్టి మీరైతే ఇంకా పేపర్లలో పోస్టింగ్ అయిపోయింది అని ఇట్లా కూడా ఇచ్చారండి. వాళ్ళకు కొద్దిగా ఇన్ఫర్మేషన్ కొద్దిగా అంటే అంత తెలియకపోవచ్చు, బట్ దాని గురించి వరి కావాల్సినటువంటి అవసరం అయితే లేదు. సో పెండింగ్ సర్టిఫికేట్ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఫేక్ సర్టిఫికేట్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు భయపడతారు. కానీ అందరినీ ఇస్తారంటే కదా సార్ మళ్ళీ పోవాలన్నా సార్ అని ఇట్లా టెన్షన్ పడవద్దు. ఇంకా వన్ is to వన్లో ఉన్నటువంటి వాళ్ళకైతే ఇంకా మీకు పోస్టింగ్ ఇచ్చేదాకా దాదాపుగా మీకు ఎవ్వరేం చేయలేరండి. ఫేక్ సర్టిఫికేట్ ఉన్నటువంటి వాళ్ళు భయపడతారు, మనకేం భయం అవసరం లేదు. మనకు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం హారిజెంటల్ ఆధారంగా వచ్చింది కాబట్టి మనకి ఏం భయం లేదు. కాబట్టి టెన్షన్ పడకుండా హాయిగా ఉండండి. ఎవరైతే ప్రిపరేషన్లో ఉన్నారో వాళ్ళు ప్రిపేర్ అయితే ఉండండి. తప్పకుండా మీకు టైం అనేటువంటి దొరకదు. నేను జాబ్లో జాయిన్ అయిన తర్వాత వేరే దానికి ప్రిపేర్ అవుతా అంటే అసలు కుదరదండి. బై ఎక్స్పీరియన్స్ నేను చెప్తున్నాను మీకు. కాబట్టి ఎనీహౌ మిత్రులారా, ఎప్పటికప్పుడు అయితే మీకు అప్డేట్స్ ఇస్తుంటాను. వీలైతే మన ఛానల్ని తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇవ్వండి. మీరు మొదటి సంతకం చేసుకునేదాకా Sreenu English Club అని యూట్యూబ్ ఛానల్ మీకు తోడుగా ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది గురుకులకు సంబంధించినటువంటి వాళ్ళు డిఎస్సి వైపు ఉన్నారు, గురుకులకు సంబంధించినటువంటి వాళ్ళే చాలామంది గ్రూప్ టూ వైపు ఉన్నారు. కాబట్టి వాళ్ళ ప్రిపరేషన్లో వాళ్ళు ఉన్నారు. ఈ టెన్షన్స్ అన్ని తీసుకోవద్దండి. మీ ప్రయాణం అలాగే కొనసాగాలని. వన్ ఎస్ వన్లో ఉన్నారు, అదేవిధంగా కష్టపడి జాబ్ సాధించారు. ఇప్పుడు కూడా టెన్షన్ పడితే ఎలా అండి? కాబట్టి టెన్షన్ పడకుండా హాయిగా మీ యొక్క కాలాన్ని గడుపుతూ తప్పకుండా మీరు అనుకున్న లక్ష్యాన్ని సాధించే క్రమంలోనే మీరు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.